హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామా. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో. వాతావరణం అయితే చాలా మబ్బుగా ఉన్నదండి. అయితే మన తోటలో సన్ఫ్లవర్ చూసారా, అది మొగ్గగా నేను షార్ట్ వీడియోలో చూపించాను కదా. ఈ రోజైతే మొత్తం అంతా విడిచిపోయిందండి. ఇది మొన్ననే విడిచింది, అదిగోండి అక్కడ ఉన్నది అయితే పూర్తిగా విడిచిపోయింది. చాలా బాగున్నాయి కదా ఇవైతే. మన నిజంగాను ఇవి ఉండటం వల్ల మన తోటకి అందం వచ్చిందండి. అంత మంచిగా అయితే ఉన్నాయన్నమాట. నా దగ్గర కంటైనర్ లేక అప్పుడు మట్టి లేక ఈ రెండే వేసాను, కానీ ఇంకా విత్తనాలు ఉన్న మట్టికి వేసేసి అక్కడక్కడ పెడితే చాలా బాగుంది కదా. చాలా బాగున్నాయండి, సూపర్గా అయితే ఉన్నాయి, భలే ముద్దుగా బాగున్నాయి. ఇది ఎప్పటి నుంచో నా కల, నేను పైన కూడా ఇలాగా ఒక సన్ఫ్లవర్ ఉన్నా బాగుండేది అనిపించేది. అలా అయితే నేను ఎలాగైతే సంపాదించాను అనమాట. అయితే ఈరోజు మా టెర్రస్ గార్డెన్ వీడియో అండి. ఇది చాలా ఈవినింగ్ తీస్తున్న వీడియో, 5:30 అవుతుందండి. ఎందుకంటే నేను చేసే పనిని ఆ సమయంలో తీయాలి కాబట్టి ఇలా తీస్తున్నాను. అయితే మన పసుపు చూసారా ఎంత పెద్దగా అయితే అయిపోయినాయో. అయితే వీడియో ఏమిటంటారా, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే ఈరోజు వీడియో అండి, మనకి ఇలాంటి వాతావరణం అంటే మనకి వర్షాకాలంలోనూ ఈ వంగ మొక్కలకి అలాగే కొత్త కొత్త బీరపాదులకి పురుగులు హోల్స్ పెట్టేస్తాయి కదండి. ఇలా చూసారు నా పాదులు అయితే ఇవి హోల్స్ పెట్టేస్తాయి. అలాగే వంగపోత ఇవి తరచూ వస్తున్న వర్షాల వల్ల రాలిపోతూ ఉంటుంది. అలాగా వంకాయలు కూడా పుచ్చి పట్టేస్తాయి. ఇవన్నీ కూడా నేను ఒక పెస్టిసైడ్ అయితే చేసి చూపిస్తానండి. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోటి నేను చేసుకుంటున్నాను. ఇప్పుడు అదే మీకు వీడియో రూపంలో చూపిస్తానండి. అయితే అక్కడ కూడా చిన్న సన్ఫ్లవర్ అయితే ఉన్నదండి. అది ఎందుకంత చిన్నగా అయ్యిందంటే నేను మరొక వీడియోలో చూపిస్తానని చెప్పాను కదా, అందుకని ఇంక ఇక్కడికి వచ్చేసాను చూడండి. అయితే ఇది ఇక్కడ చూడండి ఒకసారి, భలే ఉంది కదా. ఇందులో కూడా కాస్మోస్ ఫ్లవర్ పెట్టాను కదండి. రెండు పెట్టడం వల్ల దీనికి బలం తక్కువైపోయి ఇవైతే చాలా బలం లాగేసుకుంటాయండి. ఈ చెట్లు అయితే మాత్రం చాలా విపరీతంగా బలం తీసేసుకుంటాయి, నాకు అర్థమైంది ఇప్పుడు. అందుకని ఇది ఇలా అయిపోయింది అనమాట చిన్నగా. ఓకేనండి, అయితే ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి లేట్ చేయకుండా. నేను ఏమేమి వేసి మరి పెస్టిసైడ్ అయితే చేస్తాను, నేను ఎలా ఉపయోగించుకుంటాను అనేది ఈ రోజు వీడియో అండి. అయితే ఇలాంటి పెస్టిసైడ్ ఏమైనా మనం ఉపయోగిస్తున్నప్పుడు చక్కగా మరి సాయంత్రం మాటలు కానీ అలాగే బాగా మార్నింగ్ అయితే కానీ ఇవ్వాలన్నమాట. ఇలా ఎండ ఉన్నప్పుడు అయితే అసలు ఇవ్వకూడదు. అందుకని నేను కాస్త లేట్గా అయితే వీడియో తీయటం జరుగుతుందండి. ఇదంతా తుడిచిపెట్టేశాను. మబ్బుగా ఉన్నా కానీ వాతావరణం ఇలా గాలికి అయితే టెర్రస్ అంతా మంచిగా అయితే ఆరిపోయిందండి. ఓకేనా? ఓకేనండి, మరి నేను ఏమేమి తీసుకున్న పెస్టిసైడ్కి అయితే నేను చూపించేస్తున్నాను చూడండి. అయితే ఇది వెల్లుల్లి అండి, మన కిచెన్లోనే ఉంటాయి కదా వెల్లుల్లిపాయలు. ఇది వెల్లుల్లిపాయలు బాగా ఒక 4-5 పాయలు అయితే తీసుకున్నాను. ఇవి మంచిగా చిరగేసేసానండి. అలానే ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. మన టెర్రస్ పైన ఉన్నాయి కదా పచ్చిమిర్చి, చాలా ఘాటు కదా అవి. ఈ 3 కూడా చాలా ఉదయాన్నే 6 కల్లా ఇవి ఇలా చేసుకుని ఇలా కాస్త వాటర్ వేసి నానబెట్టానండి. ఇవి ఎంత ఘాటుగా వస్తున్నాయంటే స్మెల్ అనేది నిజంగాను చాలా ఘాటైన స్మెల్ అయితే వస్తున్నాయి అన్నమాట. అయితే ఇందులోకి ఇంకేం తీసుకున్నానంటే ఒక స్పూను పసుపు అండి. పసుపు కూడా మనకి యాంటీబయాటిక్ కదా, మొక్కలు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే ఇంగువ తీసుకోలేదు నేను ఈసారి. ఇంగువ తీసుకోకుండా వంట సోడా తీసుకున్నానండి. ఈ వంట సోడా ఒక అర టీ స్పూన్ ఉంటుంది అనమాట. ఇది తీసుకున్నానండి. రెండు కూడా ఇందులో వేసేస్తున్నాను, పసుపు అలానే మనకి ఇంగువ బదులు నేను వంట సోడా తీసుకున్నాను అనమాట. చూసారా, ఇది మంచిగా అయితే ఇలా అయితే వేసేసాను. అయితే ఇదిగోండి ఒక గ్లాసు పుల్లటి మజ్జిగ, ఈ మజ్జిగ తీసుకున్నాను. అయితే మరి ఇది మన స్ప్రే బాటిల్ అయితే పడగొట్టుకోవాలి కదండి. స్ప్రే బాటిల్లో వేసుకుంటే ఇవి అడ్డపడిపోతాయి కాబట్టి నేను ఒక బాటిల్కి అయితే ఇంకోండి ఇలా హోల్స్ పెట్టాను పిన్నిస్తోని. అలా హోల్స్ పెట్టి ఇది ఇలా రెడీ చేసుకున్నాను. అయితే ముందుగా మనము ఇదిగోండి దీంట్లోకి అయితే ఇది వడగొట్టేస్తానండి. ఎందుకంటే ఇది మనకి ఇవి ఉన్నాయి కదా పచ్చిమిర్చి వెల్లుల్లి, ఇవి అడ్డపడుతుంటాయి కదా మరి, అందుకనేసి ఇది ఇలా వడగొట్టేస్తున్నాను. ఇదిగోండి చాలా ఘాట్ స్మెల్ అయితే వస్తుందండి నిజంగాను. ఇలా వేసేసాం కదా. అయితే ఇది పుల్లటి మజ్జిగ, ఇది కనపడుతుందా మీకు వీడియో? ఇది పుల్లటి మజ్జిగ అండి. ఒక 3 రోజులు పులిస్తే సరిపోద్ది, మరీ ఎక్కువ రోజులు అయితే బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇలా అయితే సరిపోతుంది అనమాట. ఆవుదైనా గేదైనా ఏదైనా కానీ పుల్లటి మజ్జిగ ఇది కూడా నేను ఇందులో వేసి వడగొట్టేస్తున్నానండి. నిజంగా ఇది చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి, మన మొక్కలకి, వంగ మొక్కలకి పూత వస్తుంది. అలాగే పూత రాలకోకుండా ఉండటానికి ఎన్ని విధాలుగా పనిచేస్తుందో చూడండి. పురుగుల నుండి కూడా మనకి ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి ఈ స్మెల్కి పురుగులు అనేది రాదండి. ఓకేనండి, ఇలా వేసాం కదా. అయితే ఇంకా పలుచుగా అయితే మనం వేసుకుంటాం కదా మన మజ్జిగ, అందుకనేసి కాస్త వాటర్ అయితే వేసేస్తాను నేను. ఇందులోనే వాటర్ వేసేస్తున్నాను. వాటరు ఈ బౌల్ ఎంత ఉన్నదో నిండా వేసేసుకునండి. అప్పుడు స్ప్రే చేసుకోవచ్చు మనం. అదిగోనండి, ఇదిగోనండి అలా వేసేసాను, చూపిస్తున్నాను మీకు. ఇదిగో చూసారా, ఇంకో ఇలా సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఈ వాటర్ బాటిల్లో వేసేసుకోవచ్చు. ఈ వాటర్ బాటిల్లో వేసేసుకుని మూతకి హోల్స్ పెట్టాను కదా మరి నేను, ఆ హోల్స్ నుండి చక్కగా మనం వేసేసుకోవచ్చండి. ఇలాగా ఇది నిండా వేసేస్తాను.
మరి వీడియో ఎలా వస్తుందో ఏమో కానీ నేను ఇలాగా సెల్ఫీ స్టిక్ ఉపయోగించి తీస్తున్నానండి. ఇది బాగానే ఉపయోగపడుతుంది మనకి, ఒకరి సహాయం లేకోకుండా మనం చక్కగా దీన్ని తీసుకోవటానికి బాగానే ఉందండి. నాకైతే బాగానే ఉంది అనిపిస్తుంది. మరి ఇదిగోండి ఇలా పెట్టేశాను. ఇవి ఇలాగా మనకి అడ్డపడకుండా ఉండటం కోసం స్ప్రే బాటిల్ వేసుకోవద్దు, అయితే పాడైపోతాయి కదా, అందుకనేసి ఇలాగైతే మనం ఒకసారి ఉపయోగించి పడేయచ్చు అనమాట. ఓకేనండి. ఇప్పుడు మన తోట కంటే వంగ మొక్కలకి ఎక్కువ నాకు బీర పొదలకి కొత్త పొదలకి అయితే హోల్స్ పెట్టేస్తున్నాయండి. అక్కడికైతే వెళ్దాము. ఓకేనండి. ఇక్కడైతే మనకి వంగ పొదలు ఉన్నాయి కదా, వంగ మొక్కలు, సారీ వంగ మొక్కలు ఉన్నాయి కదండి. ఇంకా చక్కగా పూత పిందెలతో ఉన్నాయన్నమాట. వీటికి మనం ఇలాగా స్ప్రే చేసుకోవటమేనండి చక్కగా. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి నిజంగా చెప్పాలంటే ఇలా వంగపూత రాలకోకుండా, అలానే మనకి ఇక్కడ దొండపాదు ఉంది కదండి కొత్తగా, దీన్ని కూడా చీమలు పట్టి పురుగులు, పచ్చటి పురుగులు అయితే తినేస్తున్నాయి చూడండి ఇక్కడ ఆకు. అలాగా ఇటువంటి స్మెల్కి మరి ఇవి చక్కగా పనిచేస్తుందండి. ఇలాగా మనము స్ప్రే చేసేసుకుంటే మనకి చూసారా ఇలాగా మీకు ఎక్కడెక్కడెక్కడ మనకి తెలుస్తుంది కదా మొక్కలు ఇలా చీమలు పడి మిల్లీ బగ్స్ కూడా చీమలు వస్తాయండి. చీమలు వస్తే ఖచ్చితంగా మిల్లీ బగ్స్ ఉన్నాయని అర్థం అనమాట. ఇగోండి ఇలాగ పూత ఎక్కడెక్కడ ఉందో మీకు అక్కడ రాలిపోతున్నట్లయితే వాటికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఇగో చూసారా మనకి పూత పిందుల మీద ఉన్నాయి మన వంగ మొక్కలు అయితేనే. అటు సైడ్ అయితే వెళ్దామండి. ఇక్కడ చూసారా ఈ వంగ మొక్క అయితే ఇక్కడ కూడా పూత పిందెల మీద ఉన్నాయి. ఇక్కడ ఈ ఆకులు కూడా కలర్ చేంజ్ అవుతున్నాయి చూసారండి. అలాగా ఇది ఒక పెస్టిసైడ్ అనమాట ఈ మొక్కలకి. మనకి గాలి వాతావరణ మార్పు వల్ల కూడా ఇలా వస్తాయండి. మనకి కటింగ్ చేసిన బెండకాయలు చూసారా భలే వస్తున్నాయి చిగుర్లకి. అలానే ఇక్కడ మనకి కర్బూజా ఉంది కదండి, ఇది దోసకాయ అనుకున్నాను నేను. ఈ కర్బూజా దోసలు కూడా ఎక్కువ ఇలా పడుతుందండి, మనకి పురుగు ఎక్కువ పడుతుంది అనమాట. ఇంకొన్ని దీనికి కూడా నేను ఇలాగా స్ప్రే చేస్తున్నాను. ఘాటు స్మెల్ అయితే వస్తుందండి, నిజంగానే చాలా ఘాటు స్మెల్ వస్తుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు ఇలాంటి ప్రాబ్లం ఉంటేనే. నాకైతే చూసారా ఇగో బీర పొదలకి మరి ఎలా హోల్స్ పెట్టేస్తున్నాయో. నాకైతే ఇదిగోండి ఇలాగా ఇలా స్ప్రే చేసేస్తున్నాను. ఈ వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి ఘాటు స్మెల్కి రాకోకుండా ఉంటాయండి. ఇలా మనం తరచూ 2-3 రోజులు చేసుకుంటే ఖచ్చితంగా ఈ ప్రాబ్లం నుండి బయటపడచ్చు. ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయండి, ఇక్కడ కూడా పూత పిందెల మీదే ఉన్నాయి చూసారా. చక్కగా ఇలాగా మనం ఈ బాటిల్ ఇలా ఈ మొక్క చూసారా ఎంత బాగుందో. దీనికి ఇంకా మంచిగా పూత రావటానికి మనకి మజ్జిగ ఉపయోగపడుతుంది. అలానే కుచ్చి వంకాయలు కూడా రావండి.
ఇలా మనం చక్కగా మన వంటింట్లో ఉండే వాటితోటి చేసుకోవచ్చు. ఎంత అయితే ఖాళీ అయిపోయింది కదా, ఇంకా ఉన్నాయి మనకు చెట్లు, మీకు చూపిస్తున్నాను. నేను ఇంకొకటి కూడా రెడీ చేసుకుని మరలా కొట్టుకోవాలండి ఇవన్నీ వాటికి కూడాను. ఇక్కడ కొన్ని కొత్త మొక్కలు కూడా ఉన్నాయి మనకి. ఇవ్వండి, కనపడుతుందా మీకు? ఇలా ఇది కొత్త మొక్కలు. ఒకసారి బాటిల్ ఇలా ఇలా కుదిపితే ఇవి ఈ పెరుగు గడ్డలు ఎక్కడన్నా చిక్కుకుని ఉంటే అడ్డు తొలగి మంచిగా వస్తాయి. ఇవ్వండి ఇలా ఇక్కడ ఇలా ఉన్నాయి చూసారా పూత ఇలా. మరి నేను ఇది మీకు మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నేను చేసుకునే పనినే మీకు ఇలా చూపిస్తున్నానండి. ఎందుకంటే ఈ వర్షం వచ్చిందంటే మనకి మంచిదే మొక్కలకి, కాదంటే ఈ వర్షంతో పాటు అనేక రకమైన పురుగులు కూడా వస్తాయండి. నిజంగాను చాలా పురుగులు ఈ వంగ మొక్కలకి ఎక్కువ. ఎలా చూసారా ఇక్కడ ఈ వంగ మొక్క ఎలాగా హోల్స్ పెట్టేసి ఆకులే తినేస్తున్నాయి ఇలా. అందుకే ఇంక ఇలాగా ఈ స్మెల్కి రాకోకుండా ఉంటాయన్నమాట ఈ పురుగులు. ఎన్నని మనం కంట్రోల్ చేస్తాం చెప్పండి. నేనైతే ఈవేళ ఇదైతే ఇలా చేసుకున్నాను మరి చక్కగానే. వెల్లుల్లి, అలాగే మన టెర్రస్ పైన పచ్చిమిర్చి, ఇంగువ వేయలేదండి, ఇంగువ బదులు వంట సోడా వేసాను. ఓకేనా, ఖాళీ అయిపోయింది. ఇంకా ఇంకొక బాటిల్, 2-3 బాటిల్ చెయ్యాలి ఇంకాను. చేసి తోటంతా కూడా కొట్టాలండి, అప్పుడు కానీ మన తోటకి మరి ఈ పురుగులు పోవనుకుంటున్నాను నేనైతేని. ఓకేనండి, మరి మీరు కూడా ఇలా చేసుకుంటారన్న ఉద్దేశంతో నేను చేసి చూపించాను. మరి వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. మరి వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరి ఇంతవరకు కూడా నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పండి, చాలా చాలా thanks అండి. మరి మీ సపోర్ట్ లేనిదే నేను ఎదరికైతే వెళ్ళాను కదండి. మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నేను మంచి పెస్టిసైడ్ చూపించానని అనుకుంటున్నాను వంగ మొక్కలకి, అలాగే బీరపొదకి. నాకున్న సమస్యను బట్టి నేను చక్కగా వీడియో తీసాను, మీలో ఎవరికన్నా ఉపయోగపడుతుందని. ఓకేనండి. మరి మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తారని అడుగుతున్నాను. ఓకేనండి, మరి ఒక మంచి వీడియోతో మరలా మనం కలుసుకుందాము. బాయ్ అండి.